నేను ఎన్నో సినిమా ఫంక్షన్లు చూసా, ఎంతోమంది సినిమా హీరోలను వాళ్ళ అభిమానులు పొగడంగా చూసా, పవన్ కళ్యాణ్ అభిమానులను చూసా, ఆయన ఏ విధంగా పొగుడతారో, ఒక బండ్ల గణేష్ను చూసా, ప్రతి సినిమా వేదిక మీద ఎంతో మందిని చూసా. చంద్రబాబు గారి గురించి ఆకాశానికి పొగిడే తెలుగుదేశం పార్టీ మీడియా ఛానళ్ళను చూసా. ఏడు గంటలు కూర్చొని సీరియస్గా ఒక పావలాగా పనికిరానుగానే ఓ గొప్పోడు, బ్రహ్మాండమైనడు, మహానుభావుడు అని చెప్పి పొగిడే ఒక కమెడియన్ యాంకర్ను చూసా. పవన్ కళ్యాణ్ కోసం పనిచేసే రెండు ఎంటర్టైన్మెంట్ టీవీ ఛానళ్ళను చూసా, టాల్కమ్ పౌడర్ను చూసా, ఇంకొకరిని చూసా, ఇంకొకరిని చూసా. కానీ వీళ్ళను మించిన భజనకారులు ప్రపంచంలో ఎవ్వరూ ఉండరురా బాబు అనుకున్న నా నా ఏమంటారు నా అంచనాని, నా ఆలోచనను తలకిందులు చేస్తూ మరో భజన సామ్రాజ్యానికి చక్రవర్తి ఈరోజు ఆవిర్భవించారు. ఆయన ఎవ్వరో కాదు, శ్రీ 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 గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు. బాబోయ్, chilakaluripeta సభా వేదిక మీద నరేంద్ర మోదీ గారిని పొగడడం కోసం బాబోయ్ మీరు లిటరలీ నమ్మరు. First twelve to thirteen minutes దగ్గర దగ్గర చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం అంతా అంతే, కొంచెం ఏదో మిగతా ఉందేమో. కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రసంగం అంతా నరేంద్ర మోదీ గారిని పొగడడం కోసమే ఉంది అని అంటే అసలు ఈ స్థాయి పొగడ్తలు వేరండి. భజన భజనే సిగ్గుపడుతుంది బతుకు నా బతుకు చేయడం, నేనే ఇంత పొగడను, ఏ నేను ఇంత పొగుడుతున్నాడని. అరా అసలు మొదలెట్టడమే అక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు కింద పడితే, నేను చెప్పాను కదా పైన హోర్డింగ్లో కూర్చుంటే నరేంద్ర మోదీ లేదు వచ్చి వాళ్ళని దించేశారు, దించారు, అది కానీ ఒక డ్రామా ప్లే చేశారని. ఆ దాన్ని చెబుతూ చంద్రబాబు స్పీచ్ మొదలెట్టడమే ఆ హోర్డింగులు ఎక్కి కూర్చున్న వాళ్ళను కిందకు దించాడు, ప్రమాదం జరుగుతుంది అని చెప్పి పసిగట్టిన నరేంద్ర మోదీ గారి ముందు చూపు, క్రమశిక్షణ ఏ స్థాయిలో ఉంటుందో మీరందరూ గమనించారా లేదా? ఇదంతే సాక్ష్యమా కాదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను, అవునా కాదా తమ్ముళ్ళు? హోర్డింగుల నుంచి దించేస్తే ప్రమాదాన్ని ప ప్రమాదాన్ని పసిగట్టిన యానగరం సునామీ గినామీ అవుతుందేమో ముందే మోదీని అడగాలి, మరి మోదీ సార్ని అడగాలి. ఇప్పుడే అప్పుడే అనిపించింది, అమ్మా ఈ స్థాయిలోనా, ఈ స్థాయిలోనా భజన సిగ్గుపడుతుంది అది భజన తుతు తుతు నా బతుకు మీద కాకిరెట్టయ్యా అని చెప్పి ఆ భజన అయితే ఇంకా అట్లా మొదలెట్టిన భజన అది అది ఎంతింత ఇంతింతయి వటడింతయి అంతంతయి ఇంతింతయి వటడింతయి పెరిగి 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 ఆకాశానికి పెరిగిపోయింది. ఆకాశానికి మోదీ ఒక వ్యక్తి కాదు, శక్తి. ప్రపంచానికి, భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురువుగా చేస్తున్న శక్తి మోదీ అంటే సంకల్పం, మోదీ అంటే శక్తి, మోదీ అంటే ఇది, మోదీ అంటే ఇది, మోదీ అంటే అది. వరుసగా తొమ్మిది పది పాయింట్లు చెప్పారు. అన్నీ ఆడ గుర్తు పెట్టుకుందాం, అంత నటన మనకేడొస్తుంది. కానీ పది తొమ్మిది పది పాయింట్లు మోదీ అంటే ఇది, మోదీ అంటే అది అని.
అమ్మా, ఈ స్థాయిలోనా? అయ్యా బాబోయ్, నేను ఇంకా కోలుకోలేకున్నా. అంటే ప్ర పొగడతలు ఈ ఇట్లా కూడా ఉంటాయని. అరే నీ పాసుగుల అమ్మో ఆమె ఇంక ఇది ఈ స్పీచ్ ఎక్కడైనా స్టోర్ చేసి పెట్టుకోవాలి, ఎవరైనా పొగడాలంటే ఇది వినాలి. ఓ ఇంకా దీన్ని బీట్ చేసేటట్లు ఎవరు ఉండరు. ఇంకా నీవు దీన్ని ఎవరు బీట్ చేస్తారండి బాబు? ఈ స్థాయి భజన. అరణి పాసుగుల.